నల్గొండ జిల్లా తెలంగాణ ఒక తెలంగాణ ముద్దుబిడ్డని కోల్పోయిన రోజు నిజంగా బాధాకరం. జిట్టా బాలకృష్ణారెడ్డి గారు ఆయన లేరు అని అంటే నమ్మలేకపోతున్నాం. ఎప్పుడు ప్రజల్లో చురుగ్గా ఉంటూ విద్యార్థి దశల నుంచే విద్యార్థుల సమస్యల పట్ల, ఆ తర్వాత 2009లో మొదలైన మలిదశ తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషిస్తూ 2009 నుంచి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు లక్ష్యంగా పార్టీలు వేరే వేరే పార్టీలు మారినా ఆయన ఉద్దేశం, ఆయన లక్ష్యం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అని చెప్పి యువజన సంఘాల అధ్యక్షులుగా దాన్ని కూడా ఏర్పాటు చేయడం ఒక తెలంగాణ చరిత్రలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తించే జిట్టా బాలకృష్ణ అంటే తెలియని వ్యక్తి లేదు. తెలంగాణ రాష్ట్ర సాధనలో అతని పాత్ర మరవలేనిది. నిజంగా చిన్న ఏజ్లోనే 52 సంవత్సరాలే మనందరినీ వచ్చి వెళ్ళిపెట్టడం చాలా బాధాకరం. రాజకీయాల్లో ఎన్నో అవకాశాలు ఎన్నోసార్లు ప్రయత్నించిన వారికి అధికారం ప్రజాప్రతినిధి కాకుండా ఇన్ని వేల మంది ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకుందంటే మామూలు విషయం కాదు. తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాన్ని వీలైతే దీన్ని అధికారిక లాంఛనాలతో కానీ, ఆ తర్వాత ఆ కుటుంబానికి ఏ విధమైన అవసరం ఉన్నా ప్రభుత్వంతో పాటు నేను, మా కుటుంబం, మా ఎక్కడ ఉన్న ఎమ్మెల్యే ఐలయ్య గారు కానీ, నేను కానీ, మా ఇక్కడ భువనగిరి ఎమ్మెల్యే కానీ, ప్రతి కార్యకర్త కూడా మనం అందరం కూడా అండగా ఉంటాం. ఆ కుటుంబానికి పోయిన మనిషిని తీసుకురాలేం, ఎందుకంటే అది కూడా మనం అది చివరి దశలో బయటపడడం, దానికి డాక్టర్లు కూడా ఎంత ప్రయత్నం చేసి మేమందరం మేము మాట్లాడినాం డాక్టర్లతోని. అవసరం ఉంటే ప్రభుత్వ పరంగా అమెరికా తీసుకెళ్తాను కూడా నేను యశోద హాస్పిటల్కి చెప్తే వాళ్ళు చెప్పిన అమెరికా తీసుకుపోయినా ఇదే ట్రీట్మెంట్ ఉంటుంది, ఇదే మందులు వాడతారు, ఇదే మిషనరీ వచ్చింది ఇప్పుడు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. దురదృష్టకరం. అతని ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని, భార్యకు, కొడుకు, బిడ్డ అంతా చిన్న వయసు వాళ్ళే. తప్పకుండా నేను నా పరంగా మంత్రిగా కాకుండా స్వయంగా నేను ఒక తెలంగాణ వాదిగా తెలంగాణ ముద్దుబిడ్డ అయిన కీర్తి చేసు బాలకృష్ణారెడ్డి గారి కుటుంబానికి ఎల్లవేళ అండగా ఉంటానని మీ అందరూ మరొకసారి భగవంతుని ప్రార్థిస్తున్నా. ఆయనకు ఆత్మకు శాంతి కలగాలని తప్పకుండా ఆయన పేరు మీద కానీ ఏ కార్యక్రమం చేసినా నేను ముందుంటానని, ప్రభుత్వ పరంగా కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి ప్రత్యేకంగా ఆ కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉండే విధంగా ప్రభుత్వ పరంగా కూడా ఒప్పిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ బాలకృష్ణారెడ్డి అమర్ హై.